చపాతీలోకి అయితే ఈజీగా సింపుల్గా అయిపోయే కర్రీ అయితే చూపిస్తున్నానండి. ఈ సీజన్లో మటర్ ఎక్కువ వస్తాయి కదా, మటర్తో సింపుల్గా టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోయి ఈజీ కర్రీ అయితే చూపిస్తాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది, ఈజీగా అయిపోయే రెసిపీ అనమాట. ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లోకి కొన్ని సోంపు, కొన్ని జీలకర్ర, చెక్క, లవంగాలు, ఇలాచి ఇవన్నీ, మిరియాలు కొన్ని, ఇవన్నీ మనం మటర్ కర్రీ చేసే తగ్గట్టుగా తీసుకోవాలన్నమాట. తీసుకొని ఫ్రై చేసుకొని పొడి చేసి పెట్టుకోవాలా. పొడి చేసుకున్న తర్వాత అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ అయితే రెడీ చేసుకోవాలండి. అంటే డార్క్ ఫ్రై అయిపోయాయి అయితే కొంచెం బ్రౌన్ కలర్గా ఫ్రై చేసుకొని తీసుకోండి, ఎక్కువ డార్క్ చేయొద్దు. తర్వాత దాంట్లో కొంచెం అది మిక్సీ జార్లో తీసుకొని ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని కొంచెం పెరుగు, పచ్చిమిర్చి,
కొత్తిమీర వేసుకొని పేస్ట్ చేసి పెట్టుకోవాలి. పేస్ట్ చేసుకున్న తర్వాత ప్యాన్లోకి కొంచెం ఆయిల్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత నేను మటన్ అయితే ముందుగానే అంతా ఒలిచి పెట్టుకున్నాను. మటన్ అయితే వేసేసి వేయించుతున్నాను. దాంట్లోనే కొంచెం కరివేపాకు ఫ్లేవర్కి వేసి వేయించుకుంటున్నాను. ఇంకా దాంట్లో కొంచెం సాల్ట్, పసుపు, కారం వేసి వేయించుకుంటున్నాను. ఇది మనం ముందు ఫస్ట్ ఫ్రై చేసి పెట్టుకున్న పౌడర్ చేసుకున్నాం కదా, సోంపు, జీరా ఇవన్నీ, ఇవైతే ఆ పౌడర్ కూడా వేసేస్తున్నానండి. వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఆ పౌడర్ని కూడా వేసి ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న పేస్ట్ని కూడా కొత్తిమీర, పచ్చిమిర్చి అండ్ ఆనియన్ పేస్ట్ అయితే వేసి ఫ్రై చేసుకోవాలా. ఫ్రై చేసుకున్న తర్వాత గ్రేవీకి తగ్గట్టుగా కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని మూత పెట్టేసుకొని, వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలన్నమాట. ఒక five minutes, just five minutes అట్లా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఉడికించుకుంటే సరిపోతుంది. మనకి కర్రీ అయితే రెడీ అయిపోతుంది అనమాట. నేను కొంచెం వాటర్ కూడా యాడ్ చేసేసానండి. మిక్సీ జార్లో కొంచెం వాటర్ యాడ్ చేసేసాను. తర్వాత మూత పెట్టుకొని ఉడికించుకోవటమే, అంతేనండి. కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఫైనల్గా కొసరి మీద చల్లేసుకొని ఇంకా దించేసుకోవటమే. చాలా బాగుంటుంది. చపాతీలోకి, మామూలుగా పరోటాలో కానీ దేంట్లో కానీ మంచిగా టేస్టీ రెసిపీ అండి. సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి. ఇలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. జస్ట్ పదే పది నిమిషాల్లో మనకైతే కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఈజీగా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నచ్చింది కదా, నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.